ఇంతకు ముందు వీడియోలో మనం వేదకాలంలో ఉన్నటువంటి విద్య విధానం, బౌద్ధులు మరియు జైనుల విద్య విధానం మరియు ఇస్లాం విద్యా విధానం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో భారత విద్యా రంగంలో సంస్కరణల కోసం ఏర్పాటు చేసిన కమిషన్లు, కమిటీలు, రిపోర్ట్లు గురించి నేర్చుకుందాం. మొఘలాయిల పరిపాలనా కాలం నుండి యూరోపియన్లు వ్యాపారం కోసం భారతదేశం రావటం ప్రారంభమైనది. వ్యాపారం కోసం భారతదేశానికి వచ్చిన యూరోపియన్లలో పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, ఆంగ్లేయులు ముఖ్యులు. యూరోపియన్ వ్యాపార కంపెనీల మధ్య అంతః కలహాలు జరిగి క్రీస్తు శకం 18వ శతాబ్దం నాటికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ బలపడి రాజకీయ శక్తిగా ఎదిగి భారతదేశాన్ని పాలించటం ప్రారంభించింది. క్రీస్తు శకం 1773లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగిగా భారతదేశానికి వచ్చిన చార్లెస్ గ్రాంట్ భారతదేశంలోని సాంఘిక, సాంస్కృతిక, ఆర్థిక పరిస్థితులను పరిశీలన చేసి క్రీస్తు శకం 1792లో అబ్జర్వేషన్ రిపోర్ట్ పేరుతో ఒక నివేదికను తయారు చేసి తన అనుచరుడు అప్పటి బ్రిటన్ పార్లమెంటేరియన్ అయిన విల్బర్ ఫోర్స్కు తన నివేదికను అందించారు. చార్లెస్ గ్రాంట్ తన నివేదికలో భారతదేశ అభివృద్ధికి రెండు మార్గాలను సూచించారు. అవి: 1. భారతదేశంలో క్రైస్తవ మత వ్యాప్తి గురించి. 2. ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన గురించి. చార్లెస్ గ్రాంట్ సూచనలు 1813 చార్టర్ చట్టంలో పొందుపరచటం జరిగింది. 1813 చార్టర్ చట్టంలో భారత విద్యా రంగానికి సంబంధించి ఈ క్రింది సూచనలున్నాయి. అవి: 1. భారతదేశంలో విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ బాధ్యత వహించాలి. 2. క్రైస్తవ మిషనరీలు మతవ్యాప్తి చేసుకోవటానికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్వేచ్ఛ ఇవ్వాలి. 3. భారతదేశంలో విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1 లక్ష రూపాయల నిధిని ఏర్పాటు చేయాలి. కానీ బోధనా మాధ్యమం గురించి ప్రస్తావించకపోవటం వల్ల 1813 చార్టర్ చట్టంలోని సిఫారసులు భారత విద్యారంగంలో అమలు కాలేదు. క్రీస్తు శకం 1835 లార్డ్ మెకాలే భారతదేశంలో విద్యారంగాన్ని సంస్కరించటానికి తన ప్రతిపాదనలను బ్రిటిష్ ప్రభుత్వానికి అందించారు. ఆంగ్ల మాధ్యమంలో బోధన ఉండాలనే మెకాలే ప్రతిపాదనలను అప్పటి గవర్నర్ జనరల్ బెంటింగ్ భారతదేశంలో అమలు చేశారు.
క్రీస్తు శకం 1844లో అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ హార్డింగ్ ఆంగ్ల మాధ్యమంలో చదువుకున్న వారికి మాత్రమే భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలని సూచించటంతో ఆంగ్ల విద్యపై మధ్య తరగతి, ఉన్నత తరగతి పిల్లలు ఎక్కువ ఆసక్తి కనబరచటంతో మాతృభాషలో బోధన చేసే స్వదేశీ పాఠశాలలు మూతపడ్డాయి. విద్యారంగంలో వచ్చిన సందిగ్ధతను సరిచేయటానికి 1954లో వుడ్ కమిషన్ ఏర్పాటు చేయబడింది. 1854 వుడ్స్ తాఖీదు, వుడ్స్ డిస్పాచ్. సిఫారసులు. 1. భారతదేశంలో విద్యావ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. 2. భారతీయులలో బుద్ధికుశలతను, నైతిక విలువలను పెంపొందించే బోధనా లక్ష్యాలను ఏర్పరచుకుని విద్యా బోధన చేయాలి. 3. స్వదేశీ భాషలలో పాఠ్యపుస్తకాల లభ్యత లేనందువల్ల ఆంగ్ల భాషపై అభిరుచి, పరిజ్ఞానం కలిగిన వారందరూ ఆంగ్ల మాధ్యమంలో చదువుకునేలా ప్రోత్సహించాలి. ఆంగ్ల భాషా పరిజ్ఞానం లేని వారికి కనీసం మాతృభాషలో అయినా బోధన ఏర్పాటు చేయాలి. 4. ప్రతి రాష్ట్రంలోనూ విద్యాశాఖను ఏర్పాటు చేసి ఉన్నత అధికారిగా డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్టర్ను నియమించాలి. 5. ప్రతి రాష్ట్ర కేంద్రంలోనూ అవసరమైన చోట్ల విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేసి వాటి పరిధిలోని కళాశాలల నిర్వహణ బాధ్యతను అప్పగించాలి. విశ్వవిద్యాలయాలు ఈ క్రింది విధులు నిర్వహించాలి. 1. కళాశాలలను సందర్శించి వాటి నిర్వహణకు సూచనలు ఇవ్వటం. 2. విద్యా ప్రమాణాలు మెరుగుపరచటం. 3. కళాశాల విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్లు జారీ చేయటం. 4. విద్యా వ్యవస్థలో ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత, కళాశాల, విశ్వవిద్యాలయ అనేక స్థాయిలు ఏర్పాటు చేసి నిర్వహించటం. 5. ప్రైవేటు విద్యాసంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ సదుపాయం కల్పించటం. 6. ఉపాధ్యాయ శిక్షణా కళాశాలలు ఏర్పాటు చేసి నిర్వహించటం. 7. స్త్రీ విద్యా వ్యాప్తికి కృషి చేయటం. 9. బాల బాలికల అభిరుచికి తగ్గ వృత్తి శిక్షణ అందించటం. వుడ్స్ తాఖీదులోని సిఫారసులలో వెంటనే అమలులోకి వచ్చిన సిఫారసులు: రాష్ట్రంలో విద్యాశాఖ ఏర్పాటు, ప్రైవేటు విద్యాసంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ సదుపాయం కల్పించటం. 1857లో కలకత్తా, ముంబాయి, మద్రాసులలో విశ్వవిద్యాలయాల స్థాపన. గమనిక: 1977 నుండి కలకత్తా విశ్వవిద్యాలయంలో స్త్రీలకు పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్స్ జారీ చేసే విధానం ప్రారంభమైనది. ఈ విధానం లండన్ విశ్వవిద్యాలయాలలో 1978 నుండి ప్రారంభమైనది.
విద్యా వ్యవస్థలో స్థాయిలను ఏర్పాటు చేసి నిర్వహించటం. వుడ్స్ తాఖీదులోని సిఫారసులు పూర్తిగా అమలు జరగకపోవటం వల్ల ప్రజల అవసరాలు పూర్తిగా నెరవేరక విద్యా వ్యవస్థ పట్ల అసంతృప్తికి లోనయ్యారు. క్రైస్తవ మిషనరీ విద్యా సంస్థల అధినేతలలో కూడా ఆందోళన వ్యక్తమయ్యింది. అప్పటి గవర్నర్ జనరల్ అయిన లార్డ్ రిప్షన్ హంటర్ సారథ్యంలో ఒక కమిషన్ను ఏర్పాటు చేశారు. హంటర్ కమిషన్ 1882 నుంచి 83 వరకు. ఈ కమిషన్ 1883లో తన నివేదికను బ్రిటీషు ప్రభుత్వానికి అందించింది. ఈ కమిషన్ను తొలి భారతీయ విద్యా కమిషన్గా వ్యవహరిస్తారు. సిఫారసులు: 1. స్వదేశీ పాఠశాలలను ప్రోత్సహించాలి. వీటి యాజమాన్యాన్ని భారతీయులు సభ్యులుగా ఉన్న స్థానిక సంస్థలకు అప్పగించాలి. వాటి నిర్వహణ వ్యయాన్ని బ్రిటిష్ ప్రభుత్వమే అందించాలి. 2. ప్రాథమిక పాఠశాలల నిర్వహణ బాధ్యతను స్థానిక సంస్థలకు అప్పగించాలి. ప్రాథమిక పాఠశాలల్లో ప్రజలకు ఉపయోగపడే పాఠ్య ప్రణాళిక రూపొందించి బోధించాలి. ఈ పాఠ్య ప్రణాళికను బోధించటానికి ఉపాధ్యాయులకు శిక్షణ అందించాలి. వాటి నిర్వహణ వ్యయాన్ని ప్రభుత్వమే భరించాలి. 3. మాధ్యమిక పాఠశాలల నిర్వహణ ప్రైవేట్ విద్యా సంస్థలకు అప్పగించాలి. 4. ఉన్నత విద్యా నిర్వహణ బాధ్యత నుంచి కూడా ప్రభుత్వం తప్పుకోవాలి. కళాశాలల నిర్వహణ బాధ్యతను పూర్తిగా విశ్వవిద్యాలయాలకు అప్పజెప్పాలి. అయితే ప్రభుత్వం కళాశాలలకు విరాళాలనిచ్చి ప్రోత్సహించాలి. 5. స్త్రీలలో విద్యా వ్యాప్తికి ప్రైవేటు బాలికల పాఠశాలలకు ఉదారంగా విరాళాలనివ్వాలి. స్త్రీ విద్యా వ్యాప్తికి సలహాలనిచ్చేందుకు ప్రత్యేక పర్యవేక్షణ సంఘాలను ఏర్పాటు చేయాలి. 6. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను స్థాపించి శిక్షణ పొందిన ఉపాధ్యాయులనే పాఠశాలల్లో నియమించాలి. క్రీస్తు శకం 1897లో భారతదేశంలో క్షామం రావటం వల్ల, ప్లేగు వ్యాధి ప్రబలటం వల్ల పరిపాలన, విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైనాయి. భారతదేశంలో పరిపాలన చక్కదిద్దగలడనే నమ్మకంతో బ్రిటిష్ ప్రభుత్వం 1899లో లార్డ్ కర్జన్ను భారతదేశానికి గవర్నర్ జనరల్గా నియమించింది. లార్డ్ కర్జన్ 1902 భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ను ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ సిఫారసులలో ముఖ్యమైనవి: 1. కొత్త విశ్వవిద్యాలయాలు నిర్మించకూడదు. ఉన్నవాటిని సంస్కరించాలి.
2. విశ్వవిద్యాలయాలు సమర్థవంతంగా పనిచేసేందుకు సెనెట్, సిండికేట్లను పునర్వ్యవస్థీకరించాలి. 3. పరీక్షా విధానాన్ని సంస్కరించాలి. 4. విశ్వవిద్యాలయాల గ్రంథాలయాలను, ప్రయోగశాలలను మెరుగుపరచాలి. 5. మూడేళ్ల డిగ్రీ కోర్ను ప్రవేశపెట్టి ఇంటర్ను ఎత్తివేయాలి. 1902 విశ్వవిద్యాలయాలు కమిషన్ సూచనలు అమలు పరిచేందుకు ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ విశ్వవిద్యాలయాల చట్టం ఆమోదించబడింది. దీనిని భారతీయ విశ్వవిద్యాలయాల చట్టం 1904 అంటారు. లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యునిగా ఉన్న గోపాలకృష్ణ గోఖలే 1904 విశ్వవిద్యాలయాల కమిషన్ చట్టాన్ని తీవ్రంగా నిరసించాడు. 1911లో గోపాలకృష్ణ గోఖలే ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిలలో నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య మీద గోఖలే ఒక తీర్మానం ప్రవేశపెట్టాడు. దీనినే గోఖలే నివేదిక 1911 అని వ్యాఖ్యానిస్తారు. గోఖలే నివేదికలో నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య కల్పించాలన్న సూచన తప్ప మిగతా వాటన్నింటినీ ప్రభుత్వం ఆమోదించింది. అయితే గోఖలే తీర్మానంలో ముఖ్య అంశం అదే. క్రీస్తు శకం 1913లో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ప్రకటించింది. క్రీస్తు శకం 1914లో బ్రిటిష్ ప్రభుత్వం మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొనటం వల్ల భారతదేశంలో విద్యారంగంలో అభివృద్ధి కుంటువడింది. క్రీస్తు శకం 1917లో బ్రిటిష్ ప్రభుత్వం సర్ మైకేల్ సాడ్లర్ అధ్యక్షతన కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ని నియమించింది. ఈ కమిషన్ని సాడ్లర్ కమిషన్ అని కూడా వ్యవహరిస్తారు. సాడ్లర్ కమిషన్లోని ముఖ్య సూచనలు లేక సిఫారసులు: 1 10 2 3 విద్యా విధానం తీసుకొని రావాలి. 2 అవసరమైన చోట విశ్వవిద్యాలయముల ఏర్పాటు చేసుకోవచ్చు. 3 Board of secondary, board of inter university grant కమిటీలు ఏర్పాటు చేయాలి. సాడ్లర్ కమిషన్ సూచనలన్నీ పూర్తిగా అమలు జరగలేదు. సాడ్లర్ కమిషన్ పరిధి నుంచి ప్రాథమిక విద్యను తొలగించటం జరిగింది. బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో పాలనాపరమైన సంస్కరణల కోసం 1919లో మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు ప్రవేశపెట్టింది. బ్రిటిష్ ప్రభుత్వం 1927లో మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు అమలు తీరు పరిశీలించడానికి సైమన్ కమిషన్ ఏర్పాటు.
చేసింది. సైమన్ కమిషన్ సభ్యుడైన సర్ ఫిలిప్ హార్టాగ్ను భారతీ విద్యా వ్యవస్థలో సంస్కరణల కోసం సిఫారసులు చేయమని బ్రిటిష్ ప్రభుత్వం కోరింది. సర్ ఫిలిప్ హార్టాగ్ తన నివేదికను 1929లో బ్రిటిష్ ప్రభుత్వానికి అందించారు. హార్టాగ్ కమిషన్ 1929 సిఫారసులు. 1. ప్రాథమిక విద్యా వ్యాప్తిలో అపవ్యయాన్ని, స్తబ్దతను తొలగించాలి. 2. సాడ్లర్ కమిషన్ సిఫారసుల వల్ల విశ్వవిద్యాలయాల సంఖ్య పెరిగి వాటిలో విద్యా ప్రమాణాలు దిగజారాయి. విద్యా ప్రమాణాలు పెరగటానికి చర్యలు తీసుకోవాలి. 3. ఉన్నత పాఠశాల స్థాయిలో వాణిజ్య, పారిశ్రామిక కోర్సులను ప్రవేశపెట్టి వాటిలో విద్యార్థులు చేరేందుకు ప్రోత్సహించి తద్వారా చదువుకున్న నిరుద్యోగులను తగ్గించాలి. 4. ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాలలో ప్రమాణాలు తక్కువగా ఉన్నాయి. సమర్థులైన ఉపాధ్యాయులను నియమించి బోధనను మెరుగుపరచాలి. 5. స్త్రీ విద్య చాలా అసంతృప్తిగా ఉంది. స్త్రీ విద్యా వ్యాప్తికి చర్యలు తీసుకోవాలి. క్రీస్తు శకం 1929లో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యత ఉండటం వల్ల ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. 1935 నుండి సిఅబిఈ కార్యనిర్వహణ ప్రారంభమైనది. 1937లో మహాత్మాగాంధీ వార్ధాలో ప్రాతిపదిక విద్యా ప్రకటన చేశారు. క్రీస్తు శకం 1937లో బ్రిటిష్ ప్రభుత్వం ఎలాట్ ఉడి నాయకత్వంలో ఒక విద్యా కమిటీని నియమించింది. ఎబాట్ ఉడ్ల కమిటీ 1937. సిఫారసులు. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు శిక్షణా సౌకర్యాలు కల్పించాలి. బాలికల విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉపాధ్యాయులకు 2 సంవత్సరాల వృత్తి శిక్షణ ఉండాలి. మహిళా ఉపాధ్యాయులను నియమించాలి. శిశు విద్య ప్రాధాన్యత ఇవ్వాలి. కృత్యాల ద్వారా బోధన జరగాలి. క్రీస్తు శకం 1939లో బ్రిటిష్ ప్రభుత్వం రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొనటం వల్ల 1944 వరకు భారతదేశంలో ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. భారతీయ విద్యా చరిత్రలో 1939 నుంచి 44 వరకు మధ్య కాలాన్ని చీకటి కాలంగా భావిస్తారు.
విద్యారంగంలో ఏర్పడిన సంక్షోభాన్ని నివారించటానికి రెండవ ప్రపంచ యుద్ధానంతరం బ్రిటిష్ ప్రభుత్వం CABE సూచనల మేరకు సర్దాన్ సార్జెంట్ను ఆహ్వానించి ఒక విద్యా పథకాన్ని తయారు చెయ్యమని కోరింది. సార్జెంటు నివేదిక 1944. ముఖ్య సూచనలు. భారతీయ తొలి విద్యా ప్రణాళిక సార్జెంటు నివేదిక. 1. 3 నుంచి 6 వరకు సంవత్సరాల బాల బాలికలకు పూర్వ ప్రాథమిక విద్యను అమలుపరచాలి. 2. 6 నుంచి 14 వరకు సంవత్సరాల బాలబాలికలకు నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అమలుపరచాలి. దీనిని 1984 నాటికి అంటే 40 సంవత్సరాల కాలంలో సాధించాలి. 3. ఉన్నత పాఠశాల స్థాయిలో రెండు రకాల కోర్సులను ప్రవేశపెట్టాలి. అవి: 1. విద్యా సంబంధమైనవి. 2. సాంకేతిక సంబంధమైనవి. 4. ఇంటర్ ఎత్తివేసి మొదటి సంవత్సరాన్ని ఉన్నత పాఠశాలకు, రెండవ సంవత్సరాన్ని డిగ్రీ తరగతులకు మార్చాలి. 5. దేశ పారిశ్రామిక అవసరాలకు అవసరమయ్యే కార్యనిర్వాహకులను, నిపుణులైన శ్రామికులను తయారు చేయుటకు సాంకేతిక విద్యను అమలుపరచాలి. 6. 10 నుంచి 40 వరకు సంవత్సరాల వయస్సు గల నిర్లక్ష్యరాస్యులైన వారిని అక్షరాస్యులను చేయుటకు వయోజన విద్య కార్యక్రమాలు అమలుపరచాలి. 7. వివిధ విశ్వవిద్యాలయాల కార్యకలాపాలను సమన్వయం చేసేందుకు భారతీయ విశ్వవిద్యాలయముల విరాళాల కమిటీని ఏర్పాటు చేయాలి. 8. శారీరక, మానసిక వికలాంగుల కొరకు ప్రత్యేక విద్యా సంస్థలు స్థాపించాలి. 9. ఉపాధ్యాయ శిక్షణా కళాశాలలను అభివృద్ధి పరచాలి. 10. ఎంప్లాయ్మెంట్ బ్యూరోలను ఏర్పాటు చేయాలి. 11. విశ్వవిద్యాలయాల నిర్వహణ మినహా మిగిలిన విద్యాసంస్థల నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకత్వంలో ఉండాలి. సార్జెంట్ నివేదిక ప్రాముఖ్యం. ప్రాథమిక ఈనాటికి అపరిష్కృతంగానే మిగిలిపోయింది. 1945లో కేంద్రంలో విద్యాశాఖ ఏర్పడింది. 1946లో కొన్ని రాష్ట్రాలలో పంచవర్ష విద్యా ప్రణాళికలు తయారు చేయబడ్డాయి. ఢిల్లీలో అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏర్పడింది. కేంద్రంలో విశ్వవిద్యాలయాలు విరాళాల కమిటీ ఏర్పాటు చేయబడింది. స్వాతంత్ర్యానంతరం చాలా కాలం వరకు కూడా సార్జంటు నివేదికే ప్రభుత్వానికి మార్గదర్శకత్వంగా ఉండింది. స్వాతంత్ర్యానంతరం భారతదేశంలో విద్యారంగ సంస్కరణల కోసం వచ్చిన కమిషన్లు, కమిటీలు, నివేదికలు.
స్వాతంత్ర్యానంతరం భారత ప్రభుత్వం దేశాభివృద్ధికి విద్యను ఒక వ్యూహంగా పరిగణించింది. తదనుగుణంగా భారత ప్రభుత్వం విద్యాభివృద్ధికి అనేక విద్యా కమిషన్లు, విద్యా విధానాలను, పథకాలను రూపొందించినది. 1948లో కళాశాల, విశ్వవిద్యాలయ స్థాయి విద్యా సంస్థలలో సంస్కరణల కోసం భారత ప్రభుత్వం విశ్వవిద్యాలయ కమిషన్ను డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన ఏర్పాటు చేసింది. 1952-53లో భారత ప్రభుత్వం మాధ్యమిక విద్యా వ్యవస్థను సంస్కరించుటకు తగిన సూచనలిచ్చేందుకు అప్పటి మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్న డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షతన ఒక కమిషన్ని నియమించింది. మీ అందరికీ ఒక మనవి ఏమిటంటే, మా వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పగలరు.